మంచు కొండలు కాదు, మనూరి ప్రకృతి బహు విచిత్రమైనది. ఒకనారి కాశ్మీరు అవతలుండే కాంచన జంగాను విశాఖ ఆవల ఉండే లంబాసింగి లోయలను కూడా మన కళ్ళ ముందుకు తెస్తుంది. మబ్బులు కమ్మిన మంగళవారం సాయంత్రం తిరుపతి ఫ్లై ఓవర్ మీదుగా తిరుచానూరు వైపు ప్రయాణిస్తున్న వారికి కనువిందు చేసిన దృశ్యం ఇది. తెల్ల మబ్బుల ముఠాలతో ఆ పొట్టి గుంట గొల్లకొండలు ఇలా కనిపించాయి. హుండీ ద్వారా 4.12 కోట్లు. ఆదివారం నాటి హుండీ ఆదాయం ఈ విధంగా తిరుమల హుండీ డబ్బు అంతకంతకు పెరిగిపోతూ ఉంది. 4 కోట్లు పైగా పోతూ ఉంది. ఈ విధంగా కమనీయమైన అందం.